హాయ్, హలో, నమస్తే, welcome to H&U vlogs. ఏంటి బ్లౌజ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ బ్లౌజ్ అయితే డిజైన్ చేసింది నేనేనండి. అంటే కుందన్స్తోనే నేను ఈ బ్లౌజ్ డిజైన్ అనేది చేశాను. ఈ కుందన్స్ మనకు బ్యాంగిల్స్కి ఏ కుందన్స్ అయితే యూజ్ చేస్తామో అవే కుందన్స్ పెట్టి ఈ బ్లౌజ్ అయితే డిజైన్ చేశానండి. మగ్గం వర్క్కి ఏ మాత్రం తీసిపోలేదు, చాలా అంటే చాలా బాగుంది. హెవీ లుక్ ఉందండి. చాలా తక్కువ ప్రైస్లో మనకి వర్క్ అయితే అయిపోతుంది అన్నమాట. ఎక్కువ ఖర్చు ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఏం కుందన్స్ యూజ్ చేశాను ఏంటి అనేది అయితే నేను చూపిస్తానండి. ఒకసారి చూడండి, ఒకసారి డిజైన్ చూడండి. డిజైన్ వచ్చేసి మనకు ఫ్లవర్ డిజైన్ ఇంకా లీవ్స్ లాగా పెట్టేశాను అనమాట. నెక్ చుట్టూరా కూడా డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. మనం మగ్గం వర్క్ వేసుకుంటే ఎంత రిచ్ లుక్ కనిపిస్తుందో బ్లౌజు అంత బాగా ఉందన్నమాట. అది కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లో అయిపోయిందండి. మగ్గం వర్క్ అయితే మనకి ఎంత తక్కువలో తక్కువ 500 అయినా ఛార్జ్ చేస్తారు కదండి. ఇదైతే అంత తక్కువ ప్రైస్తో ఈ డిజైన్ అయితే చేశానన్నమాట. చాలా బాగా కనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే. ఒకసారి డిజైన్ దగ్గర నుండి చూడండి. ఫ్లవర్ డిజైన్ ఇంకా లీవ్స్ వేసాను అనమాట నెక్కి. నేను అది ఏం కుందన్స్ యూస్ చేశాను అనేది నేను చూపిస్తానండి. ఇందులో ఓన్లీ నేను గోల్డ్ ఇంకా గ్లాసీ వైట్ కుందన్స్ మాత్రమే యూస్ చేశానండి. అది కూడా రౌండ్ షేప్వి ఇంకా డ్రాప్ షేప్వి I షేప్వి మాత్రమే యూజ్ చేశాను. ఓన్లీ 3 టైప్స్ కుందన్స్ మాత్రమే యూజ్ చేశానండి. డ్రాప్స్ వచ్చేసి చిన్న సైజు ఉంటాయి కదా, అవి యూజ్ చేశాను. రౌండ్స్ వచ్చేసి రౌండ్ 3 mm సైజ్వి యూజ్ చేశానండి. I shape వచ్చేసి 6K 8K use చేశాను. డిజైన్కి అయితే నేను 8K కుందన్సే యూజ్ చేశానండి. హ్యాండ్స్కి చివరన మాత్రమే నేను 6K use చేశాను అనమాట. ఒకసారి నేను డిజైన్లో చూపిస్తానండి మళ్ళీ కూడా. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. గోల్డ్ ఇంకా గ్లాసీ వైట్ కుందన్స్ మాత్రమే యూజ్ చేశానండి. ఏ కలర్ కుందన్స్ కూడా ఇందులో వాడలేదు నేను. జస్ట్ ఒక 2-3 అవర్స్లోనే మనకు వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. 2-3 అవర్స్ కూడా పట్టలేదు ఇది చేయడానికి. గమ్ వచ్చేసి B7000 gum use చేశానండి. ఫ్యాబ్రిక్ గమ్ అయితే నాకు కొంచెం కుందన్స్ ఊడిపోయినట్టుగా అనిపించాయి, అందుకని చెప్పేసి B7000 gum అయితే యూజ్ చేశాను. కొంచెం స్టిఫ్గా ఉంటుంది, కుందన్ కూడా ఊడిపోకుండా ఉంటుంది అని చెప్పేసి నేను అది యూజ్ చేశాను. హ్యాండ్స్ డిజైన్ చూడండి ఎలా ఉందో. హ్యాండ్స్కి నేను నెట్ ఫ్యాబ్రిక్ యూజ్ చేశాను కదండి స్టిచ్ చేసేటప్పుడు, అందుకే ఇలాగ ట్రయాంగిల్ షేప్లో డిజైన్ ఉంటుందని చెప్పేసి ఇలా చుట్టూ పెట్టేశాను అనమాట. హ్యాండ్స్కి చివరన వచ్చేసి ఓన్లీ I shape కుందన్సే ఇలాగ పెట్టానండి. ఈ హ్యాండ్స్కి చివరన లైన్ లాగా పెట్టాను కదా, అక్కడ మాత్రమే నేను I shape 6K use చేశాను. మిగతా డిజైన్ మొత్తం కూడా ఇది నేను చూపిస్తుంది అంతా కూడా 8Kనేనండి. కింద మాత్రమే నేను 6K use చేశాను. ఈ నెట్ ఫ్యాబ్రిక్ ఉన్న చోట రౌండ్స్ పెట్టాను అనమాట. పైన వచ్చేసి పెద్ద రౌండ్ 4 mm size round shape kundan పెట్టేసి కింద వచ్చేసి 3 mm సైజ్ కుందన్ అయితే అంటించాను రౌండ్ది. Neck back side net fabric ఉంది కదండి, అక్కడైతే నేను ఇవే రౌండ్స్ అంటించాను అనమాట బ్యాక్ సైడ్ కూడా. ఇది ఆన్లైన్ ఆర్డర్ కాదండి, ఆఫ్లైన్ ఆర్డరే. ఇంకా ఇందులో బ్యాంగిల్స్ కూడా చేయించుకున్నారండి. మల్టీ కలర్లో బ్యాంగిల్స్ కావాలి, 2 కట్ పైన 4 బ్యాంగిల్స్ అలా కావాలి అంటే చేశానన్నమాట. ఇవి మల్టీ కలర్లో చేసిన బ్యాంగిల్స్. గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే యూస్ చేశాను. సైజ్ వచ్చేసి 2-4 సైజ్ అనమాట. గోల్డ్ కలర్ థ్రెడ్ యూస్ చేశాను. కింద ఫ్లవర్కి కింద పెటల్స్ వచ్చేసి glossy white I shape 6K use చేశాను అనమాట. ఇంకా పైన వచ్చేసి మల్టీ కలర్ అన్నాను కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అలాగా యూస్ చేసి పైన రౌండ్ 3 mm గ్లాసీ వైట్ కుందని యూస్ చేశానండి. ఈ బ్యాంగిల్స్ ఈ శారీకే కాకుండా వేరే శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ యూజ్ అయ్యేలాగా ఇలా మల్టీ కలర్లో చేయమన్నారండి. మీరు కూడా ఎవరైనా బ్యాంగిల్స్ చేయించుకోవాలనుకున్నారా, మెటీరియల్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తున్నాను చూడండి. ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి. Thank you అండి. Thanks for watching.